2024 డిసెంబర్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలని, లాభాలని, అవకాశాలని తులారాశి వారు ఈ డిసెంబర్ మాసంలో అందుకుంటారు. శనికేతువులు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ప్రతికూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారికి ప్రధానంగా అనుకూల గ్రహాలు వాటి లాభాల గురించి మనం పరిశీలించినప్పుడు లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ 16 నుంచి తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలోకి ఆయన ప్రవేశించి సంచారాన్ని కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో మంచి సహకారాన్ని, మంచి లాభాలని, అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి రావాల్సిన సహకారాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకి మంచి పదవులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావములో అనగా భాగ్యభావమైనటువంటి కర్కాటక రాశిలో, దశమ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆయన వక్రించి భాగ్యభావమైనటువంటి మిథున రాశిని చూస్తున్నాడు కనుక భూవాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. వాహన రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి వల్ల కూడా లాభాలు అందుకోగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావములో అనగా వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. వ్యాపార రంగంలో మీరు ఊహించిన విధంగా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావాన్ని అనగా మేషరాశిని చూస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళ యొక్క సహకారంతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధి, పోటీ ప్రపంచంలో విజయాలు ఉంటాయి. పరీక్షలు రాసే విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావం మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, సృజన సహకారంతో సంతోషంగా కాలం గడపడం, పోటీ ప్రపంచంలో మంచి విజయాలు, ఆకస్మికమైనటువంటి ఆదాయం, ఇంట బయట సుఖశాంతులతో మీరు ముందుకు సాగుతారు. షష్టమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ రాహువు మీనరాశిలోనే ఈ డిసెంబర్ నెలంతా కూడా ఆయన ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది కనుక తప్పనిసరిగా ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయం సాధిస్తాయి. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలు, కోర్టు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది.
మరి 2024 డిసెంబర్ మాసానికి గాను సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ 6 గ్రహాలు మీకు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలని, లాభాలని, ఆదాయాన్ని, అవకాశాలని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి అలాగే 2024 డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారికి 2 గ్రహాలు మాత్రమే ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అవి ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక వాటిని పరిశీలించినప్పుడు చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని సందర్భాల్లో మీ ఆలోచనలు కలిసిరావు, కొన్ని సందర్భాల్లో సంతానంతో మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. అందుక ఆ రకమైనటువంటి చిన్న అశాంతికి గురయ్యేటువంటి ఆలోచనలు మీకు తరచుగా వస్తూ ఉంటాయి. అలాగే వ్యయంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతోంది కనుక ఎంత కష్టపడినా, ఎంత అభివృద్ధిని సాధించినా ఏదో నిరాశ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి ఖర్చులు, ముఖ్యంగా భగవంతుని దర్శనానికి కానీ తీర్థయాత్రలకు పోయినప్పుడు అధిక ఖర్చులు, శ్రమను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను కాస్త ఇబ్బందులు ఇచ్చేటువంటి ఈ శనికి కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది తులారాశి వారికి. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారు వ్యయములో సంచరించేటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, మంచి అనుకూల ఫలితాలు పొందడానికి మీరు నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. అలాగే పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. 2024 డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2024 డిసెంబర్ నెలకు గాను కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి 2024 డిసెంబర్ మాసంలో రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే బుధుడు, గురువు, రాహుకేతువులు ఈ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ప్రధానంగా అనుకూల గ్రహాలను కన్నా పరిశీలించినప్పుడు 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ 15 వరకు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తారు కనుక జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంచి లాభాలు అందుకునే వాతావరణం కనిపిస్తుంది.
తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభములో అనగా కర్కాటక రాశిలో వక్రించి దశమ భావాన్ని చూస్తున్నాడు కనుక జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మిక ఆదాయాన్ని అందుకోగలుగుతారు. భూముల నుంచి లాభాలను కానీ, వాహనాల నుంచి లాభాలు కానీ, వ్యవసాయ రంగం నుంచి లాభాలు కానీ అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి లాభసాటి ప్రయాణాలు చేసి లబ్ధిని పొందగలుగుతారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మకర రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం బాగా ఉంటుంది. ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు కానీ, కుటుంబ సౌఖ్యాన్ని కానీ, ఇంటా బయట విందు వినోదంలో పాల్గొనే ఆనందాన్ని కూడా మీరు పొందగలుగుతారు. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ కన్యారాశి వారికి రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు సాధించుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారి సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే పరిశ్రమల వల్ల కానీ, వ్యవసాయ రంగం వల్ల కానీ అధిక లాభాలు అందుకోగలుగుతారు. 2024 డిసెంబర్ మాసానికి గాను రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి 4 గ్రహాలు మీకు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, అవకాశాలని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాగే 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి బుధుడు, గురువు, కేతువు, రాహువు 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతిబంధకాలని, ఆటంకాలని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, దశమాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ నెలంతా కూడా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక కొంతమంది జన సహకార నిరాకరణ మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక విషయాలు కొన్ని సందర్భాల్లో వాయిదా పడవచ్చు, కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలంగా వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార లాభాలు కూడా అనుకున్నంతగా రాకపోవచ్చు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు వక్రించి అష్టమ భావాన్ని అనగా మేషరాశిని చూస్తున్నాడు కనుక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. కుటుంబంలో కానీ బయట కానీ కొన్ని అభిప్రాయ భేదాలకు మీరు గురవుతారు. కుటుంబ సౌఖ్యానికి దూరంగా కొన్ని రోజుల్లో మీరు గడపాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళను దూరం చేసుకోవడం వల్ల మీరు కొన్ని అవమానాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది.
విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ తగినంతగా శుభ ఫలితాలు రావు. ఆ రకంగా మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. ఇది కాలసర్పదోషం. ఈ రాహుకేతు దోషం వల్ల మీరు ఆశించినటువంటి పనులు నిర్వర్తించలేకపోతారు. కొన్ని సందర్భాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఎదుటివారు మీ నుంచి ఎక్కువ అంచనాలతో ఆశలతో ఉండడం వల్ల వారిని మీరు సంతృప్తిపరచలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటారు. కొన్ని సందర్భాల్లో మోసపోతారు. కొన్ని సందర్భాల్లో దుబారా ఖర్చులు, సమయాన్ని వృధా చేస్తారు. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు ఈ బుధుడికి, గురువుకి, రాహుకేతువులకు తప్పనిసరిగా పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించేటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించేటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని అనగా శ్రీకాళహస్తీశ్వర స్వామిని, అక్కడ ఉండే అమ్మవారు జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ జన్మకేతువు సప్తమ రాహు దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే అష్టమ గురు దోషం కూడా మీకు ఇబ్బందిగా ఉంది కనుక దక్షిణామూర్తిని సందర్శించండి, స్వామివారికి నమస్కరించుకోండి, దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. అలాగే తృతీయ బుధ దోషం నుంచి బయటపడడానికి వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు సందర్శించి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించండి. 2024 డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.